Rowdy hero Vijay Deverakonda ప్రయాణం చేస్తున్న కారు ప్రమాదానికి గురైంది. విజయ్ దేవరకొండ తన స్నేహితులతో కలిసి పుట్టపర్తి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి తిరుగు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి సమీపంలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ దగ్గర విజయ్ ప్రయాణం చేస్తున్నటువంటి కారు ప్రమాదానికి గురైంది. అయితే ఈ ప్రమాదంలో విజయ్ దేవరకొండకి తన స్నేహితులకి కూడా ఎటువంటి హాని జరగలేదు. ఈ ప్రమాదం నుంచి నిజంగా విజయ్ దేవరకొండ బయటపడ్డారు. ముందున్నటువంటి కారును ఓవర్టేక్ చేసేటువంటి క్రమంలో భాగంగా విజయ్ దేవరకొండ ప్రయాణం చేస్తున్నటువంటి కారు ప్రమాదానికి గురైనట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఈ ప్రమాద ఘటనలో ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రౌడీ హీరో విజయ్ దేవరకొండ కారుకు ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ కారు ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. వేరే కారును ఓవర్టేక్ చేయబోయి విజయ్ కారును ఢీకొట్టినట్లుగా సమాచారం. ఈ ప్రమాదం నుంచి విజయ్ సురక్షితంగా బయటపడగా ఆయన కారు స్వల్పంగా ధ్వంసమైనట్లుగా తెలుస్తుంది. వెంటనే విజయ్ దేవరకొండ అతని ఫ్యామిలీ వేరే కారులో ప్రయాణించారు. ఉండవల్లి పోలీస్ స్టేషన్లో విజయ్ దేవరకొండ డ్రైవర్ ఈ ప్రమాదం మీద ఫిర్యాదు చేసినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. విజయ్కి ప్రమాదం జరిగిందని తెలియడంతో అభిమానులు తీవ్ర ఆందోళన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజయ్కి ఏమైందో అని కంగారు పడుతూ ఉన్నారు. ఇక ఇటీవలే హీరో విజయ్ దేవరకొండకి అలాగే హీరోయిన్ rashmika mandannaకి నిశ్చితార్థం జరిగినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన పుట్టపర్తి తన స్నేహితులతో కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని కార్యక్రమాల్లో ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత పుట్టపర్తి నుంచి తిరిగి హైదరాబాద్కి వస్తున్నటువంటి క్రమంలోనే జోగులాంబ గద్వాల జిల్లా ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ దగ్గర తన ప్రయాణం చేస్తున్నటువంటి కారు లెక్సస్ కారు ప్రమాదానికి గురైనట్లుగా, ముందున్నటువంటి కారును ఓవర్టేక్ చేయబోయి ఈ ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ప్రమాదం నేపథ్యంలో విజయ్ దేవరకొండ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను ఉండవెల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. బొలేరో అంటే ఈ కారును ఓవర్టేక్ చేయబోయి బొలేరో ఈ కారుని ఢీకొట్టినట్లుగా, ఈ కారు ప్రమాదంలో విజయ్ సురక్షితంగా బయటపడగా, విజయ్ విజయ్ స్నేహితులు కుటుంబ సభ్యులు సురక్షితంగా బయటపడగా కారు మాత్రం కాస్త ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. ఈ పిక్చర్లో మనం చూసుకున్నట్లయితే ఈ Lexus car right side door కూడా అది ఊడిపోయినటువంటి ఫోటోలు అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున బయటకు వస్తున్నాయి. కాబట్టి ఆ ప్రమాదంలో అయితే విజయ్ దేవరకొండకి ఏం కాలేదు, ఆయన సురక్షితంగా ఆయన ఆయన కుటుంబ సభ్యులు స్నేహితులు అయితే బయటపడ్డారు. వేరొక కారులో విజయ్ దేవరకొండ తన స్నేహితులతో కలిసి హైదరాబాద్ వచ్చేశారు. అయితే ఇక ఈ ప్రమాదం విషయంలో విజయ్ దేవరకొండ డ్రైవర్ మాత్రం ఉండవల్లి పోలీస్ స్టేషన్లో సదరు బొలేరోకు సంబంధించిన వాహనం మీద ఆ డ్రైవర్ మీద ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలియలేదు. కానీ ఇప్పటికైతే ఈ కారు ప్రమాదం నుంచి విజయ్ దేవరకొండ సురక్షితంగా బయటపడినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. Thank you so much.